ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి నిద్ర అనేది అతి ముఖ్యమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంటుంది. ఆ నిద్ర గాఢంగా పట్టడం వల్లను మరియు ఏడెనిమిది గంటల పాటు పడుకోవటం వల్లను శరీరానికి ఎక్కువ లాభాలు వస్తూ ఉంటాయి. అంటే నిద్ర గాఢత తగ్గినా, నిద్ర సమయం చాలా తగ్గినా మనం చాలా ఇబ్బందుల్ని అనారోగ్య రూపంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి అలాంటి నిద్ర ఏడెనిమిది గంటల పాటు గాఢంగా పడితే మనకి ఎన్ని లాభాలు ఈ శరీరంలో వస్తాయో, ఈ లాభాలు వింటే కూడా కాస్త మీరు ఎక్కువ గంటలు మంచి గాఢ నిద్ర పోవటానికి ప్రయత్నం చేస్తారు. మొట్టమొదటి లాభం, మనం ఏ పని చేసుకోవాలన్నా శరీర అవయవాలన్నీ బలంగా ఉండాలి. ఇప్పుడు ఎనిమిది గంటలు, పది గంటలు, పదిహేను గంటలు ఉద్యోగ వ్యాపారాలు, కుటుంబ బాధ్యతలు చూసుకోవాలంటే మీ కండరాలు, నరాలు, ఎముకలు, ఈ అవయవాలన్నీ కూడా యాక్టివ్గా, కళ్ళు, గొంతు, మన మెదడు ఇవన్నీ చురుగ్గా పనిచేయాలి. ఇవన్నీ పది పదిహేను గంటల పాటు చురుగ్గా పనిచేయాలంటే వీటన్నిటికీ మరి శక్తి కావాలి. ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? నిద్ర ద్వారా శక్తి ఎక్కువ వస్తుంది శరీరంలో అవయవాలన్నిటికీ కూడా. కానీ రాత్రి వేళల్లో మీరు ఎనిమిది గంటల పాటు గాఢ నిద్రపోతే, ఈ గాఢ నిద్ర ఎనిమిది గంటలు పోయినప్పుడు ఈ అవయవాలన్నీ రీఛార్జింగ్ బాగా అవుతాయి. ఎంత రీఛార్జింగ్ బాగా అయితే నెక్స్ట్ డే మళ్ళీ మీ పని సామర్థ్యం బాగా పెరగటానికి, మీరు పని చేసుకోవడానికి అవయవాలన్నీ సాధారణ స్థితిలో మరి సహకరించటానికి అవకాశం ఉంటుంది. అందుకని రెస్ట్ వల్లే మీ డే టైం యాక్టివిటీ బాగా చురుగ్గా ఉంటుంది. మీరు డే టైం నీరసంగా డల్గా ఉన్నారు అంటే నైట్ నిద్ర చాలకపోతే దాని ప్రభావం ఎక్కువ కనపడుతుంటుంది. మరి మన శరీరానికి సగం శక్తిని ప్రసాదించేది రెస్టే. కాబట్టి అలాంటి రెస్ట్ అనేది ఎనిమిది గంటలుంటే మీరు సెల్ ఫోన్ పూర్తిగా ఛార్జ్ చేసుకుని నెక్స్ట్ డే మళ్ళీ వాడుకుంటున్నారనుకోండి, డే అంతా సెల్ ఫోన్ బాగా వాడుకోవడానికి, వీడియో షూట్ చేయటానికి కానీ, ఫోటోలు చూసుకోవటానికి కానీ, మెసేజ్లు పంపుకోవటానికి కానీ, వీడియో కాల్ చేయటానికి కానీ బ్యాటరీ ఉన్నప్పుడు ఎన్నైనా చేసుకోవచ్చు. బ్యాటరీ లేకపోతే ఏం చేయలేం కదా సరిగా. అలాగే బాడీకి రాత్రిపూట రీఛార్జింగ్ బాగా జరిగితేనే డే టైం మీ బాడీ అన్ని పనులు చేసుకోవడానికి సపోర్ట్ చేస్తుంది. అందుకని మీ బాడీ నైట్ టైం రీఛార్జింగ్ బాగా జరిగే మెకానిజం నిద్దట్లో జరుగుతుంది. కాబట్టి బెస్ట్ బెనిఫిట్ రీఛార్జింగ్ మీ బాడీకి జరగటానికి ఇది మంచిది. ఐదు గంటలు నాలుగు గంటలు నిద్రపోతే హాఫ్ ఛార్జింగే ఎక్కుతుంది. ఎనిమిది గంటలు, ఏడు గంటలు, తొమ్మిది గంటల వరకు కనుక పడుకోగలిగితే ఫుల్ ఛార్జింగ్ ఎక్కుతుంది మీ బాడీ. ఈ full charge body day time బాగా యాక్టివ్గా పనిచేయడానికి చక్కటి సపోర్ట్ చేస్తుంది. ఈ వయసు ఆ వయసు అనే భేదభావం లేకుండా అందరికీ ఎన్ని గంటల నిద్ర రీఛార్జింగ్ కొరకు అవసరం. ఇది మొట్టమొదటి లాభం.
ఇక రెండవ లాభం తీసుకుంటే, చీకటి పడిన దగ్గర నుంచి పొద్దుపోయే సమయం గడిచే కొద్దీ మన శరీరంలో నైట్ టైం హార్మోన్స్ కొన్ని విడుదలవుతుంటాయి. అవి మెలటోనిన్ లాంటి హార్మోన్స్ కొన్ని లివర్లో మరికొన్ని యాక్టివేట్ అయ్యి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే మన బాడీని నైట్ టైం రిపేరు, క్లీనింగ్ చేసుకోవటానికి యాక్టివేట్ చేస్తాయి. మన body auto repairing, auto cleaning అనే మెకానిజం నైట్ టైం చేసుకుంటూ ఉంటుంది. నైట్ టైం జరగటం కోసం ఆ హార్మోన్లు నైట్ టైం రిలీజ్ అవుతూ ఉంటాయి. మనం ఎన్ని గంటలు పడుకుంటే అన్ని గంటలు ఈ అవయవాలన్నీ మళ్ళీ రిపేరు, క్లీనింగ్ చేసుకోవడానికి మంచి అవకాశం కలుగుతుంది అన్నమాట. అందుకని మన శరీర అవయవాలు పనిచేసినప్పుడు కణాల్లో వ్యర్థాలు విడుదలవుతూ ఉంటాయి. బ్రెయిన్ పనిచేస్తుంది, బ్రెయిన్ సెల్స్లో కెమికల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ప్రతిరోజు ఆ రిలీజ్ అయిన హాని కలిగించే కెమికల్స్ని మరి ఆ సెల్స్ నుంచి తొలగించాలి. అవన్నీ కొన్ని బ్లడ్లోకి వస్తాయి, బ్లడ్ నుంచి తీసేసి బయటికి పంపించాలి. మరి ఇట్లాగే బాడీలో ఉన్న ఇతర కణాలన్నింటిలో కూడా నర్వ్ సెల్స్లో కానీ ఇతర కణాల్లో రిలీజ్ అవుతూ ఉంటుంది వేస్ట్. పొయ్యిలో పుల్ల మండే కొద్దీ బొగ్గు బుడిద విడుదలవటం పెరుగుతూ ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకోవాలి చేట పెట్టట్లా. అలాగే బాడీలో వేస్ట్ అంతటిని క్లీన్ చేసుకోవడానికి నైట్ టైం మన బాడీ ఈ వేస్ట్ అంతటిని నిద్రలోనే రిపేరు, క్లీనింగ్ బాగా చేసుకుంటుంది. అందుకని నైట్ టైం ఎనిమిది తొమ్మిది గంటల పాటు రిపేరు, క్లీనింగ్ కనుక మీ బాడీకి జరిగితే రెస్ట్లో బాడీ ఇంటర్నల్గా ఆరోగ్యకరంగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అది జరగటం కొరకు మీరు నైట్ టైం బాగా పడుకోవటం చాలా మంచిది. అందుకని ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ మీ బాడీలో యాక్టివ్గా జరుగుతుంది నైట్ టైం రెస్ట్లో. అందుకని చాలా చురుగ్గా ఈ బెనిఫిట్ మనకు రావటానికి అవకాశం ఉంది. ఇక మూడవ ప్రధానమైన లాభం తీసుకుంటుంటే మన శరీరం రాత్రి వేళల్లో క్రిముల నుంచి, ఇన్ఫెక్షన్స్ నుంచి పోరాడుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తుంటుంది. అందుకని మీరు ఎక్కువ గంటలు పడుకున్నప్పుడు నైట్ అంతా ఇమ్యూనిటీ బాగా యాక్టివ్గా ఉంటుంది. ఆ నైట్ యాక్టివ్గా ఉండి ఆ సమయంలో మన డే టైం లోపలికి వెళ్ళిన వైరస్, బ్యాక్టీరియా, క్రిముల వల్ల జరిగిన దాడిని మరి తొలగించటం, ఆ ఇన్ఫెక్షన్ ఏమైనా కలిగితే ఆ ఇన్ఫెక్షన్ తొలగించుకోవటం, మరి కణాలని ఆ వైరస్, బ్యాక్టీరియా, క్రిముల నుంచి ఆ ఇన్ఫెక్షన్ నుంచి క్లీన్ చేసుకోవటం, ఇవన్నీ నైట్ టైం జరుగుతుంటాయి. అందుకని ఎక్కువ గంటలు నిద్రపోతే ఇమ్యూనిటీ బాగా పెరిగి మనం సిక్ అయ్యేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. అందుకని ఇట్లాంటి మన బాడీలో డీటాక్సిఫికేషన్ ప్రక్రియ నైట్ అంతా జరుగుతూ ఉంటుంది. ఎన్ని ఎక్కువ గంటలు పడుకుంటే అన్ని ఎక్కువ గంటలు డీటాక్సిఫికేషన్ మనలో జరుగుతుంది. ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్, కార్బైడ్, ఈ రకరకాలుగా మనం తినే ఆహార పదార్థాల్లో వెళ్ళిన colours, flavours, preservatives, binding agents ఇలాంటివన్నీ కూడా బాడీ నుంచి క్లీన్ అవటానికి, మరి వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఇవన్నీ లోపలికి వెళ్తే అవన్నీ క్లీన్ అవటానికి నైట్ టైం రెస్ట్ చాలా ముఖ్యం అన్నమాట.
అందుకని రాత్రి వేళల్లో మీరు పడుకోవటం ఎక్కువ గంటలు పడుకోవాలి. ఎక్కువ గంటలు గాఢ నిద్ర పట్టాలి అంటే మీరు సాయంకాలం ఆరు గంటలకల్లా డిన్నర్లో డ్రై నట్స్ నానపెట్టినవన్నీ పెట్టుకోండి. మూడు నాలుగు రకాలు, ఐదు రకాలు డ్రై ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ ఇవే డిన్నర్గా బిఫోర్ సెవెన్ లోపు తినేసేసేయండి. నైట్ టైం గాఢ నిద్ర బాగా పడుతుంది. నైట్ టైం ఈ పోషకాలన్నీ రిపేరు, క్లీనింగ్ బాడీకి బాగా సపోర్ట్ చేస్తాయి. నిద్ర ఎర్లీగా వచ్చేస్తుంది మీకు ఎర్లీ డిన్నర్ వల్ల. మరి ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ మీరు పొందాలి అంటే మంచి గాఢ నిద్ర ఎనిమిది తొమ్మిది గంటల పాటు రోజు పోతే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.